ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తనపై చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలో ద్వితీయ శ్రేణి నాయకుల నుండి సీఎం స్థాయి వరకు అబద్ధాలతో పాలన సాగించాలని చూస్తున్నారని విమర్శించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారంలోని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పర్యటించారు. తొలుత రామాలయం వద్ద ఏర్పాటు చేసిన గణపయ్యను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత బోయవాడ, గణేష్ నగర్లలో ఉన్న భారీ గణపతి విగ్రహాలను దర్శించుకున్నారు. అనంతరం చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా పాత బస్టాండ్ సమీపంలో ఉన్నటువంటి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు, నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మీడియాతో మాట్లాడుతూ తనపై ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చేస్తున్న ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు. కరోనా సమయంలో తాము పేద ప్రజల కోసం చేసిన సేవలు అమోఘమని, ఆ సమయంలో ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి వారు ఎక్కడున్నారో తెలియదని ఎద్దేవా చేశారు. సీఎం నుండి కింది స్థాయి నాయకుల వరకు అబద్ధాలు మాట్లాడుతూనే పబ్బం గడుపుతున్నారని విమర్శించారు. దొంగ మాటలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చిన మాటలను నెరవేర్చడం చేతకావటం లేదని మండిపడ్డారు. అడ్లూరి తన ఆరోపణలు చేయటం మానేసి ధర్మపురి ప్రజల కోసం ఎలాంటి సేవలు చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈ ప్రభుత్వానికి సోయి లేదు, దిక్కు లేదు. మమ్మల్ని విమర్శించుడు కాదు. కోవిడ్లో కూడా మేము ఏం చేయలేదని మాట్లాడారు కదా. కోవిడ్లో అసలు మేము చేసిన సేవలు అనేటివి అమోఘం, ప్రజలకు తెలుసు. ఎన్ని వందల మందికి ప్రాణాన్ని కాపాడినామో, ఎన్ని వందల మంది అడ్మిట్ చేయించినామో, ఎన్ని వందల మందికి నిత్యావసర వస్తువు, వేల మందికి నిత్యావసర వస్తువులు ఇచ్చినామో. అప్పుడు వీడు వీళ్ళు ఏడమన్నారు అసలు? ఇలా ముఖ్యమంత్రి ఏడమన్నాడు, ఇప్పుడు మాట్లాడేటోళ్ళు ఏడమన్నారు. వాళ్ళ పేరు తీసుకోవడానికి కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింది స్థాయి నాయకుల వరకు అబద్ధాలు చెప్పే బతుకుదామని చూస్తుండ్రు. నిజం వాళ్ళ నోట్లకెళ్ళి రాదు. ఎందుకంటే అబద్ధాలు చెప్పే అధికారంలోకి వచ్చిండ్రు, మళ్ళీ అది అబద్ధాలు చెప్పే ఈ ఐదేళ్ళు ఎల్లదిద్దామని చూస్తున్నారు. అయ్యో ప్రజలకు ఇబ్బంది ఉన్నది, అవసరాలు ఉన్నాయి, వాళ్ళు ఎట్లా తీరుద్దాం, అది లేదు. దొంగ మాటలు చెప్పిండ్రు, అయిపోయింది. వాటిని నెరవేర్చడానికి మాత్రం చేతనైతే లేదు.